వల్లూరమ్మ దేవస్థానంలో దసరా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి బంగారు తల్లి రావమ్మ మా వల్లూరమ్మ బంగారు తల్లి రావమ్మా బంగారు తల్లి రావమ్మావల్లుర బంగారు తల్లి రావమ్మా బంగారు తల్లి విని వైరత నాల రాసిని వై బంగారు తల్లి విని వైరత నాల రాసిని ముత్యాల ముంగిట్లోకి పగడాల పాదము బంగారు తల్లి రావమ్మా మావల్లురమ్మ బంగారు తల్లి రావమ్మా పసుపు కుంకాలు తెచ్చి పూలు పళ్ళన్ని తెచ్చి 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 నీ పూజకు సిద్ధం చేసి నీకై ఎదురు చూసావమ్మా బంగారు తల్లి రావమ్మా మా వల్లూరమ్మ బంగారు తల్లి రావమ్మా ండెలో కొలువైనావుటీశ్వరులొద్దన్నావు పేద గుండెలో కొలువైనావు కోటీశ్వరులొద్దన్నావు పేద గుండెలో కొలువైనావు కోటీశ్వరులొద్దన్నావు పేద గుండెలో గోరంతా పూజను చేస్తే కొండంతా మురిసే తల్లి బంగారు తల్లి రావమ్మా బంగారు తల్లి రావమ్మా కన్న తల్లివేణి అన్నావు కష్టాలింకాలే లేవన్నావు కన్న నీ వన్నావు కష్టాలింకాలే లేవన్నావు కన్న నీ వన్నావు కష్టాలింకాలే లేవన్నావు కన్న నీ వన్నావు కష్టాలింకాలేవన్నావు గొడుగా నేనున్నానంటూ కొండంతా అండగా చే మా వల్లూరమ్మ బంగారు తల్లి రావమ్మా తల్లి రావమ్మ మా వల్లూరమ్మ బంగారు తల్లి రావమ్మా బంగారు తల్లి విని వైరత నాల రాసి విని వై బంగారు తల్లి విని వైరత నాల రాసి విని వై ముత్యాల ముంగిట్లోకి పగడాల పాదం మోపి బంగారు తల్లి రావమ్మ మా వల్లూరమ్మ బంగారు తల్లి రావమ్మ బంగారు తల్లి రావమ్మ మా వల్లూరమ్మ బంగారు తల్లి రావమ్మ మల్లపూల మల్ల పల్లకి <Gã> Dedi తల్లి రావమ్మా మా వల్ూరమ్మ బంగారు తల్లి రావమ్మా బంగారు తల్లి రావమ్మా మా వల్లూరమ్మ బంగారు తల్లి రావమ్మా బంగారు తల్లివిని వైరత నాల రాసిని వై బంగారు తల్లి విని వైరత నాల రాసి విని ముత్యాల ముంగిట్లోకి పగడాల పాదం మోపి బంగారు తల్లి రావమ్మ మా వల్లూరమ్మ బంగారు తల్లి రావమ్మా పసుపు కుంకాలు తెచ్చి పూలు పళ్ళన్ని తెచ్చి పసుపు కుంకాలు తెచ్చి పూలు పళ్ళన్ని తెచ్చి పసుపు కుంకాలు తెచ్చి పూలు పళ్ళన్ని పసుపు కుంకాలు తెచ్చి పూలు తెచ్చి నీ పూజకు సిద్ధం చేసి తల్లి బంగారులూరమ్మ దేవస్థానంలో దసరా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి జరిగాయి ఏంటి అనేది ప్రధాన గారి తెలుసుకుందాం ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం వల్లూరు గ్రామంలో చేసినటువంటి శ్రీ వల్లూరు మార్ దేశంలో శరణరాత్రులు ఆరంభమైన ఈరోజు మూడో రోజు అన్నపూర్ణాదేవిగా అమ్మవారు అవతరించున్నారు వేలాది మంది వందల మంది భక్తులు ప్రతిరోజు ఉదయం నుంచి అభిషేకాలు చేయించుకుని సాయంత్రం ఉత్సవానికి హాజరయ్యి అమ్మవారి తీర్థ ప్రసాదం తీసుకుంటున్నారు ఈ కార్యక్రమంలో అమ్మవారికి విశేషంగా అలంకారం చేస్తున్నాము మా ఈవో గారు వారి ఆధ్వర్యంలో కార్యక్రమాలన్నీ బాగా సవ్యంగా సక్రమంగా జరుగుతున్నాయి మంది ప్రజలు ఇంకా విచ్చేసి రాబోయే రోజుల్లో ముఖ్యమైన రోజులు కాబట్టి దేవి శరణవరాత్రి ఉత్సవాల్లో అక్టోబర్ రెండు వరకు కార్యక్రమాలు జరుగుతాయి ఇంకా ముందు మూలా నక్షత్రం దుర్గాష్టమి మహర్వమి ఈ మూడు ముఖ్యంగా బాగా దొరుకుతాయి కాబట్టి బట్టి ఎనిమిది మంది భక్తులు విచ్చేవసంగా కోరుచున్నాము